Welcome to our channel. Shivaratri తర్వాత సూర్యగ్రహణంతో ఈ రాశుల వారికి పంట పండబోతుంది.
వాళ్ళు కొంతమంది ఎంతమంది ఎంతమంది ఉంటారు, మనం కూడా ఎంతమంది ఉంటాం అలా.
ఈ నెల పదిహేనవ తేదీన ఆదివారం రోజు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటూ ఉంటాం.
అదే
సరిగ్గా పండగ అయిపోయిన రెండు రోజుల తర్వాత పదిహేడవ తేదీన సూర్యగ్రహణం సంభవిస్తుంది.
సరే నీకు కనుక్కుంటా చెప్తాను. సరే
మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ గ్రహణం కొనసాగుతుంది. మన దేశంలో కనిపించకపోయినప్పటికీ ఇతర దేశాలపై ప్రభావం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడిన మొదటి సూర్యగ్రహణానికి సూతక కాలం చెల్లదు. ఈ సూర్యగ్రహణం ప్రభావం ఏ ఏ రాశుల వారిపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు కొత్త ఉద్యోగాలు పొందుతారు. వీటికి అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వీరికి అద్భుతమైన అవకాశాలు చేతికందుతాయి. ఆస్తుల పరంగా కూడా కలిసి వస్తుంది. అనుకోకుండా జరిగే పెద్ద పెద్ద ప్రమాదాల బారి నుంచి బయటపడతారు. ఆర్థికంగా బాగుంటుంది. డబ్బులు కూడా భారీగా పొందుతారు. ఆధ్యాత్మిక వాతావరణంపై కూడా ఎక్కువగానే మొగ్గు చూపడం కూడా జరుగుతూ ఉంటుంది.
సంజనా అక్కడ తీసుకొచ్చానా?
విపరీతమైన తులారాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార విస్తరణ ప్రణాళికలన్నీ కూడా విజయవంతము అవుతాయి.
పది మంది పదహారు మంది ఎక్కడికి ఇరవై నాలుగు ఇరవై నాలుగు మందికి అయితే ఎంతో పడుతుంది. నీకు కనుక్కొని చెప్తాను. రెండు వందల యాభై ఎంత పడుతుంది అనుకో,
ఫర్నిచర్, ఇంటీరియర్ డెకరేషన్, ఎలక్ట్రానిక్ వాహనాలు మంచి జనలాభాలు అందుకుంటారు.
సరేనా? మూడు వందలు ఉంటుంది ఎక్కడ మనం తక్కువ ఉన్నాం కదా, ఇంకేం చాలా ఉంటాం కదా.
విలువైన వస్తువులు, ఆభరణాలను కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. విలువైన కానుకలు కూడా అందుకోపోతూ ఉన్నారు.
సండే కన్ఫర్మ్ చేస్తా అయితే. సండే సండేనా సాటర్డేనా?
కాంట్రాక్టులకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు వసూలు అవుతాయి.
గ్రౌండ్ అవైలబిలిటీని బట్టి.
కొత్త వర్కులు చేతికి వస్తాయి. అడ్వాన్సులతోనే కొత్త వర్కులు మొదలు పెడతారు. కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క ఆలోచనల్లో కూడా దృష్టత పెరుగుతుంది. సాహసంతో తీసుకునే నిర్ణయాలు మీకు మంచి లాభాలను సంపాదించి పెడతాయి. విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో విజయం దక్కుతుంది. జీవిత భాగస్వామి సలహా మీకు కలిసి వస్తుంది. అలంకరణ వస్తువులపై కూడా ధనాన్ని ఖర్చు చేయడము జరుగుతుంది. సంపాదించినటువంటి ధనంలో కొంత భాగాన్ని పిల్లల పేరిట పిల్లల పేరిట పొదుపు చేస్తారు.
సండే అయితే సండే, సాటర్డే అయితే సాటర్డే. సాటర్డే కొంచెం ఎండ కొంతమంది
స్థిరాస్తులు కొనాలనుకునే ప్రయత్నం కలిసి వస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలను ఇస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ముందుకు సాగుతాయి.
సాటర్డే అయితే కనుక్కుంటా ఒకసారి అవైలబిలిటీ కావాలి కనుక్కుంటా ఒకసారి.
ప్రైవేట్ రంగంలో పనిచేసే ఉద్యోగుల ప్రోత్సాహం అధికంగా ఉంటుంది.
సండే కానీ సాటర్డే కానీ.
ప్రమోషన్స్ దక్కుతాయి. ట్రాన్స్ఫర్ల కోసం ఎదురుచూస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో శుభవార్తలు వింటారు.
వన్ అవర్ టీవీ హండ్రెడా?
ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరి ఎంతో ఉల్లాసంగా ఉంటారు.
టూ అవర్స్
అమ్మవారి నిత్య ఆరాధన, శుక్రవారంలో కుంకుమ పూజలు మీకు గొప్ప శుభాలను కలిగిస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
సరే మనం కన్ఫర్మ్ పర్ హెడ్ వచ్చి త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్.
అదృష్టం కలగబోయే తర్వాత రాశి ధనుసు రాశి వారు ధనుసు రాశి వారు ఎంతో సులభంగా డబ్బు సంపాదించుకునే వారికి ఈ సమయం మంచి మంచి అవకాశాలు కల్పిస్తుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా ఇది ముందడుగు వేస్తారు. ఇది అనుకూలంగా ఉండే సమయము. ఇంటితో పాటు కొత్తగా వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. ఇల్లు లేదంటే స్థలాన్ని లేదంటే వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ పరంగా మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలోనూ మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థికంగా అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. తలపెట్టినటువంటి అన్ని పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలతో తలపెట్టినటువంటి అన్ని పనులు కూడా మీరు పూర్తి చేసేయగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు ఎన్నో లాభాలను చేకూర్చబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు పోటీదారులతో అనుకుని ఇబ్బందులు ఎదురైనప్పటికీ తట్టుకుని నిలబడతారు. ఆర్థికంగా కూడా అనూహ్యమైనటువంటి ఎన్నో లాభాలను అందుకోబోతూ ఉన్నారు. మీ పిల్లల విజయాలు మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. ఉద్యోగస్తులకు కూడా ఎంతో బాగుంటుంది. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు వస్తుంది. ప్రమోషన్ లిస్టులో మీ పేరు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో నూతనమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. కొన్ని విషయాలు మీ మనసుకు బాధ కలిగిస్తాయి. ధైర్యంతో ముందుకు సాగండి. జీవిత భాగస్వామి సంపూర్ణ సహకారం మీకు లభిస్తుంది. ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. పెట్టుబడులకు దూరంగా ఉండండి. షేర్లలో దీర్ఘకాలిక పెట్టుబడులు అనుకూలమైన సమయము. నిత్యం శివారాధన, హనుమాన్ చాలీసా పారాయణము, మంగళ శనివారాల్లో హనుమంతుని దర్శనం మీకు అనుకోని ఇబ్బందుల నుంచి రక్షణ కలిగిస్తుంది. మిథున రాశివారు ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బలపెడతారు. ఖర్చులు కూడా తగ్గుతాయి. కొత్తగా ప్రణాళికలు రచించుకుని విజయాలను అందుకుంటారు. ఆదాయం కూడా పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు ఉంటే కనుక వాటి నుంచి ఈ సమయంలో రాబడి మొదలవుతుంది. మిథున రాశి వారి భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండటానికి ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు కెరీర్లోనే ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారంతో పూర్తిగా లభిస్తాయి. కొత్త ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులు కూడా అనుకోని విధంగా విపరీతంగా ధనలాభాలు కలుగుతాయి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఫలిస్తాయి. పెట్టుబడుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అయితే మానసికంగా మాత్రం కొంచెం అశాంతి కలుగుంటుంది. ప్రతి విషయం తొందరతోనే కాకుండా చేయాలని కంగారులో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. కీలకమైన నిర్ణయాల విషయంలో పెద్దల యొక్క సహాయం తీసుకోవడం చాలా మంచిది. ఉద్యోగులకు పని ఒత్తిడి కూడా అధికమవుతుంది. ఈ పని ఒత్తిడి వల్ల త్వరగా అసహనానికి గురవుతారు. సహోద్యోగుల అధికారులతో మాట్లాడేటప్పుడు సమయం చాలా అవసరము. వ్యాపారస్తులు కూడా అధికంగా ఉండటం వలన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగించుకొని మీరు జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయ సందర్శనము, నిత్యం విష్ణు సహస్రనామ పారాయణం వల్ల ఇంకా ఊహించినటువంటి ఎన్నో ఫలితాలు కలగటానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి ఉద్యోగులు పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారస్తులకు ఒప్పందాలు కుదుర్చుకుంటారు. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. డబ్బు పరంగా వీరికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని సానుకూలంగా జరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు కూడా వెళ్తారు. తీర్థయాత్రలకు వెళ్ళి మీకు మనశ్శాంతి కలుగుతుంది. సింహరాశి వారికి ఒక వార్త మిమ్మల్ని సంతోషపరుస్తుంది. వ్యాపారస్తులకు శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. అనుకోని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు మనోధైర్యంతో ఎదుర్కొంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూములు కొనుగోలు, అమ్మకాల్లో విపరీతంగా లాభాలు పొందుతారు. కొత్త ఒప్పందాలు చేసుకునే పత్రాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటారు. కాంట్రాక్టులు, టెండర్లు విజయం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు వ్యాపారంలో కూడా జాగ్రత్త, ఎగుమతి దిగుమతి వ్యాపారంలో ఉన్నవారు కూడా బాగుంటుంది. వాహన యోగం, భూములపై బంగారుపై పెట్టుబడులు పెడతారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. చదువుల పట్ల శ్రద్ధ చాలా అవసరము. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. నిరుద్యోగులకు రెండు మూడు అవకాశాలు వస్తాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇక ఉద్యోగులకు కీలక బాధ్యతలతో పాటు అధికమైనటువంటి కృషితో ముందడుగు వేస్తారు. నిత్యం శివారాధన, శనివారాల్లో నవగ్రహ ప్రదక్షిణలు, హనుమంతునికి పూజలు చేయటం వల్ల ఇంకెన్నెన్నో అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి రాబోయే రోజులు అద్భుతంగా ఉంటుంది. శని ప్రభావం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుంచి బయటపడి మీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా మార్చుకునేటువంటి సమయం రాబోతుంది. ఆలోచించి మీరు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని ఉన్నత శిఖరాలపైన నిలబెడుతుంది. కష్టించి ఫలించండి. మీకు మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. కుటుంబ వాతావరణం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. నిత్యం శివారాధన, శనివారాల్లో నవగ్రహ ప్రదక్షిణలు, హనుమంతునికి ఆకుపూజలు మీకు ఎన్నో శుభాలను ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.